నమస్తే నమస్తే. ఇగో రేపు బయట వంటలకు పోతాను తమ్ముడా.
అన్నా అంతేనా అన్న?
ఏ నువ్వు రావాలి.
ఏ ఓకే ఓకే, తప్పకుండా తప్పకుండా.
ఏ మరి నువ్వు లేకపోతే వంటే బంద్ చేస్తాను మరి.
ఏ ఓకే ఓకే, తప్పకుండా రేపే అన్న?
రేపే
ఓకే ఓకే అన్న, రైట్, తప్పకుండా వస్తా.
రా మరి.
ఏ వస్తా.
అరే ఎప్పుడో ఎయిని వరంగల్ లేచినా లేపితే వెళ్ళినా మొగని ఇంకా రాడు. ఏందన్న నలుగురు కనబడితే ముచ్చట మూతి అత్తడు ముండ కొడుకు. అంత యాళ్ళు అయిపోతుంది, అందరు తోటలు అందరు పోతారు, ఇక రాడు. అసలు ఇవాళ వంటలు పోవుడా లేదా? ఈ మొగడు నా మొగడు అందరికంటే ఆదరబారు నడక, అందరికంటే వెనక అన్నట్టు ఆదరబారు నడిచినట్టు నడతాడు, అందరికంటే వెనుకుంటాడు. ఏందో ఏమో నా మొగని గురించి ఏం తెలుస్తలేదు నాకు. ఎవరు వీళ్ళు ఎవరు వచ్చినట్టు అనిపిస్తుంది. మా సమ్మాలేనా అట్నే కనబడుతుంది. ముచ్చట అయిపోయిందో ఇప్పుడు ఇల్లు చేరుకుంటాండి. ఇక రాని వచ్చినాక చెప్తా సంగతి. ఇప్పుడేనా వచ్చేది? ఎంత ఏళ్ళ అయింది?
ఏం వచ్చేదని అంటానువే, బండి మధ్యలో ఆగిపోయింది.
మధ్యలో ఎట్లా అయిపోతుంది?
ఏమో మరి దీంట్లో ఏమో
పెట్రోల్ ఇట్లా అయిపోయింది. ఏమైంది బండికి?
పెట్రోల్ అయిపోయినట్టున్నది, ఆగిపోయింది.
ఇది ఏదో రిజర్వేషన్లో పడ్డట్టున్నది, ఇది తిప్పపోయినా బంద్ ఉన్నట్టున్నది కదా.
నీ అవ్వ నూకి ఓ దిప్పుతా అదే
రాదా? తెలియదా? గది కూడా తెలియదా నీకు?
పాడు వాడు.
నా గండన మోపైన నువ్వు ఏం లేదు,
ఓ నూకి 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 నీ అవ్వ.
ఏం లేదు.
ఓ నూకి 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 నీ అవ్వ.
పోతారట వంటలకు, నేనన్నా పోయి తెచ్చుకుందును.
నాకు ఈ చిత్రం నాకు తెలియదు కాదే.
ఇది తిప్పు, ఇది తిప్పితే వస్తుంది కదా.
ఏమన్నా కొత్త బండ్లు పెట్టిరా నాకేమన్నా?
ఓ ఇక నువ్వు మస్తు తోలుతాను. ఓ ఇక పెద్ద బండి తోలు మొగను అని ఇంకా తోలుతారు, మంచి బండి పెడతారు.
కొత్త బండ్లు పెడితే అన్నీ తెలుసుకునేటువంటి కానీ ఇక బట్ తీసుకో నీ అవ్వ నూకి నూకి నీ
ఓ ఇంత మంచి పొద్దుగాలు వచ్చినావని ఓ ఇస్తాండి ఇక ఇంత పొద్దుగాలు వచ్చిందని సామాన్లు. ఎప్పుడు పోతావు ఇప్పుడు?
ఇక కానీ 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 ఇగో ఇక చదువుడు చాలు కానీ కానీ తమ్ముడా కానీ ఏమో అవతల కూరలైనా కాదే.
నువ్వు చేసినావు ఇంకో ఇక పో అని చెప్తాను. సరే కానీ లేట్ అవుతుంది, కొన్ని పోయిపోయి.
ఏ అబ్బా నాకు కూర ఏ కోడిని పోయరాదే.
మరి ఎవరు పోతారు కొన్ని నువ్వు వేయకుంటే?
ఏ అబ్బా నాకు పోయరాదు.
అయ్యో మొగోడే ఉత్తకపోతే ఆడిది పోయన్న కొన్నాడు పోతురా, పట్టుకుందిరా మరి, పోతా పట్టుకుందిరా.
చే అబ్బా ఏ నువ్వు అయ్యా పట్టుకుంటా నువ్వు.
సరే మరి కత్తి పట్టుకొని రాడు ఉన్నది. సమ్మక్క తల్లి మమ్మల్ని చల్లగా చూడు, మేము అనుకున్నది సక్సెస్ కావాలా తల్లి. పోయి అది పోయి కోడికి పోయి ఏ పోయి గిది కూడా పోయి రాదా?
ఏ నువ్వు పోయి ఏ పోయి ఏ పోయి పోయి
ఏడలల్లే నాకు ఈయనతోటి. ఈ కోడి పట్టుకోరాదు, ఇది పోయరాదు.
ఏమో చంపే ముందు దానికి
జడితే ఇచ్చింది, మంచిగా ఇచ్చింది. పట్టుకో, ఇది పట్టుకో, ఏ పోయి పట్టుకో.
నువ్వే.
ఇది కూడా సాత కాదు, ఏ సాత కాదు. ఏడలల్లే నాకు ఈయనతోటి.
ఓరి నీ అమ్మ వంటకి ఏమైంది వంట?
అన్నంగానే అయిపోయిందా? కట్టెలు తెచ్చినావా?
ఓ ఓ అరే నీ అమ్మ తోటోళ్ళు వచ్చి వండుకొని ఒక్కొక్కరు పోతూనే ఉన్నారు.
మొత్తం తడిసిన వానపడి.
నీ అమ్మ బండవా సరే ఓ మహా తెలుగు కలదాని లెక్క సరే చేద్దాం అనుకుంటా.
నువ్వే చెప్తున్నావా నాకు ఆ మాట? అయ్యా మాయ చెప్తున్నా వండుతున్నా
నీ పని ఏ ఆగో ఏమమ్మా మొగల గొప్పతనం నీకేమేరికే ఏంది చెప్పాలి నానే.
కొడతా మరి గంటిరగాలి. ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమా ఏంది? అయ్యా ఏందంది మొగల? చెప్పు.
ఇప్పుడు ఇగో ఇటు చూడు, మా ఎంటికలు ఊడుతానా కూడా మేము మీ ఎంటికలకు ఏ నూనె పెట్టాలని చెప్పాను నన్ను ఆలోచించేటోళ్ళ.
అయ్యో గొప్ప విషయం చెప్పినావు, మస్తు చెప్పినావు, గొప్ప విషయం.
ఏమన్నా గయ్యాడి గయ్యాడి గయ్యాడి.
లేకపోతే మరి ఒక్కటన్నా ఎగిరంగల్లో పని చేసినావా నువ్వు?
ఇగురం అయిపోయింది. ఏది ఇగురం?
ఏది మరి నువ్వు చేయకపోతేవి, కట్టెలు లేకపోతేవి.
గంట అయింది. సాల్తీ సాల్తీ కానీ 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 తమ్ముడా, అరే నీకు ఎప్పుడు ఫోన్ చేసిండ్రా నీ ఆమెకి ఇప్పుడు అరా వచ్చేది?
నమస్తే.
దా, ఎందుకు లేట్ అయిందిరా?
ఏడ చిన్న పని ఉండే అన్న, చూసుకొని వచ్చారు, కొంచెం లేట్ అయింది అంతే.
అబ్బా నీ కొరకే ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో తమ్ముడా అని చూసుకుంటున్నా.
రెడీ అయిందా ఆనంద?
ఏ అంత అయిపోయినా తమ్ముడా తీసుకో. అమ్మ వంటలకు వచ్చినప్పుడు ఏం చేయాలరా?
ఓకే అన్న, ఓకే ఓకే అన్న, రైట్.
అబ్బా ఏ ఎంత చెప్పే తాగుతాను అంటే నాలుగు ముక్కలు పట్టుకురావని చెప్పను అంటే ఇంకా ఏదో దాంట్లో సోద్యం చేస్తున్నా.
తెత్తాను తెత్తాను, ఆగవా? తెచ్చేదాకా అయినా ఉడికేదాకా ఆగినావు కానీ వేసేదాకా ఆగవా?
తేరా. అయ్యో
వదినా మంచిగా ఉన్నారా?
బాగున్నామయ్యా, బాగున్నారా మీరు?
వదిలేకేమైంది?
మీరు బాగున్నారా?
బాగున్నా.
అబ్బో ఏ వదిలే చికెన్ బాగుంటుంది రా తమ్ముడా.
అంతేనా అన్న?
ఏ దుమ్ము దుమ్ము
అన్నా నువ్వు మస్తు తెలివిగలను కాదే, తెలివిగలను కాబట్టి నేను అడిగిన దానికి కరెక్ట్ సమాధానం చెప్పాలన్న.
తమ్ముడా.
నువ్వు గాలి కన్నా వేగమైనది ఏంటి అన్న?
అరే కింగ్ ఫిషర్ రా,
మనసు కన్నా వేగమైంది
అరే బడ్వైజర్ రా,
అన్న? జ్ఞానం ఉన్న జంతువు పేరు ఏందన్న?
అరే బ్లాక్ డాగ్
అన్న ఇది కరెక్ట్ చెప్పాను. మనసుకి ఉండకూడదు ఏందన్న? ఏందన్న
ఆఫీసర్ చాయిస్ రా,
మనసుకి ఉండాల్సింది?
ఒరిజినల్ చాయిస్ రా.
అన్న ఇది ఫైనల్గా. దుఃఖానికి కారణం ఏంటిదే?
అరే వైన్స్ బంద్ అయితే దుఃఖం తమ్ముడా. ఎట్లా చెప్పిర్రా?
మస్తు చెప్పినావు అన్న.
భిక్షు ఇస్తారెడ్డి కూరెత్తా.
ఏ వాడు తినడే. చికెను.
అయ్యో మొత్తం అయిపోయింది, వెయ్యొద్దా?
అరే తినడే వాడు, వాడు నాకు మా తమ్ముడు నాకు తెలియదా వాడు?
ఎందుకు తినడు? తమ్ముడైనా ఇంటికి వచ్చిన వాళ్ళకు పెట్టాలి, తినడని చెప్పొద్దు అట్లా.
ఏ తినడు కానీ కాదు,
ఏ నువ్వు సపడకాడ ఉండు. భిక్షు ఇస్తారిద్దా? కొంచెం చికెన్ వస్తుంది.
వాడు తినడు. అరే తినాడే.
ఓనా కూరేది?
కూర ఎక్కడదయ్యా? కూర మొత్తం మీ అన్న తిన్నాడు, ఒక్క ముక్క లేదు.
ఏ ఏం మాట్లాడతానే, నేను ఎందుకు తిననే? ఈ పాడు కాగానే మొత్తం తిన్నాడు. నీ వాని చేకే తెలుతాంది, వాని పర్లానికే తెలుతాను, చేకే తెలుతాంది, వాని పర్లానికే తెలుతాను.
ఏ అన్నా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్నా?
ఏ ఏందిరా
ఏ నేను పోతాను పో, నువ్వు మళ్ళీ ఘోరం చేస్తాను.
చెట్ల చెట్ల కూరంతా కూడా కొట్టిపోతానారా? అవ్వా,
పోతాను పో.
ముత్యాల పందిరి కింద నీ ముగ్గురు అన్నాలు, ముత్యాల పందిరి కింద నీ ముగ్గురు అన్నాలు, చీరే శారేలు మోసి నిన్ను సాగనంపంగా, చీరే శారేలు మోసి నిన్ను సాగనంపంగా, మరి సుత్తే దుఃఖాలచ్చేనే చెల్లమ్మ నీకు, కళ్ళన్నీ చెరువులయ్యేనే తోలంగా మాకు.
చూసినా మా రేణు ఎట్లా పాడిందో?
నా మోస పాడేదానా వదినే?
ఏయ్ తమ్ముడా, ఇప్పుడు ఆగు, నా ప్రాణ స్నేహితుడు నరసింహారావు అన్నా, వేసుకో నువ్వు పాడపాడు పాడపాడన్నా.
అరే అన్నతోను కూడా పాడి ఒకటి అన్నా వేసుకో అన్న ఒకటి.
మనం వంటలకు వచ్చినాం. మీ అమ్మాయి ఎన్ని రోజులు బతుకుతామన్నా మనం?
ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో, నా భావనలో నా సాధనలో నాట్యము చేసే రాణివో ఎవరివో నీవెవరివో.
బా
సూపర్.
ఎస్, మా ప్రాణ స్నేహితుడు బ్రహ్మాండమైన పాట పాడిండు.
అన్న ఇది ఘంటసాల సాంగా గుర్తు చేసినావు అన్న, ఘంటసాలను గుర్తు చేసినావు అసలు.
తమ్ముడా, మా ఛానల్ని
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తాను, కొద్దిగా సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయండి. The great folk singer Renuka గారు,
తాటి రేణుక గారు, తాటి రేణుక అనే యూట్యూబ్లో కొడితే ఆ మేడం వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
తాటి రేణుక వస్తాయి.
కొద్దిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అన్నగారు,
నరసింహారావు గారు మాకు ప్రాణ స్నేహితుడు.
మా అన్న వాళ్ళ ఫ్రెండు, మంచి జాంజిగిరి ఫ్రెండ్ అనమాట. అన్న ఈరోజు మా కోసం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మంచి ఒక ఘంటసాల సాంగ్ను మీకు అందించడం జరిగింది ఫ్రెండ్స్.
ఎస్
అద్భుతమైన సాంగ్ పాడడం జరిగింది. Thank you అన్న.
ఎస్.